స్నేహితులారా, భీముడి గొప్పతనాన్ని ఒక కొత్త కోణంలో తెలుసుకోవాలని రెడీగా ఉన్నారా? మీరు ఎప్పుడైనా భీముడిని కేవలం బలశాలిగా మాత్రమే భావించారా? యుద్ధరంగంలో శత్రువులను చిత్తు చేయగల శక్తివంతుడి కోణం మాత్రమే తెలుసుకున్నారా? అయితే మీరు భీముడి గురించి పూర్తిగా తెలుసుకోలేదు. భీముడు కేవలం బలశాలి కాదు, అతని హృదయం ప్రేమతో నిండిపోయి ఉంటుంది. వ్యూహాత్మకంగా ఆలోచించే తెలివితేటలు ఉన్నాయి. ఇంకా ఒక అద్భుతమైన పాకశాస్త్ర నిపుణుడు కూడా. మీరు ఈ కథ మొత్తాన్ని వింటే భీముడి అసలు రూపం మీకు తెలుస్తుంది. భీముడు కేవలం శారీరక బలంతోనే కాదు, మేధావిగా కూడా ప్రసిద్ధుడు. యుద్ధం తర్వాత తన శిక్షణ పూర్తయ్యాక భీముడు వేదాలను చదివేవాడు, వ్యూహాలను పరిశీలించేవాడు. ఒకసారి పాండవులు యుద్ధ వ్యూహం గురించి చర్చిస్తుండగా అందరూ భీముడు కేవలం శక్తినే వాడతాడని అనుకున్నారు. కానీ భీముడు శత్రువుల మనోబలాన్ని దెబ్బతీయాలని, వ్యూహాత్మకంగా ఆలోచించాలని సూచించాడు. యుధిష్ఠిరుడు భీముడి చమత్కార ఆలోచనలను వినేసరికి ఆశ్చర్యపోయాడు. వనవాసంలో ఉన్న సమయంలో భీముడి వంట కళ అద్భుతంగా వెలుగులోకి వచ్చింది. ఒకసారి పాండవులు ఆకలితో బాధపడుతున్నప్పుడు భీముడు ఒక గుహలో రహస్యంగా దొరికిన సర్పణ విత్తనాలను ఉపయోగించి ఒక ప్రత్యేక విందు తయారు చేశాడు. ఆ వంట వలన వారికి ఒక కొత్త శక్తి వచ్చింది. ఇది కేవలం శారీరక బలం కాదు, వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. విరాట రాజు ఆస్థానంలో భీముడు వంటవాడుగా ఉండగా అతని వంటకులు రాజు అతిథులను ఆశ్చర్యపరిచాయి. అంతటి శక్తివంతుడైన భీముడికి కూడా భయం ఉందా? అవును, ఉంది. ఒకసారి చిన్నప్పుడు దుర్యోధనుడు భీముడిని విషమిచ్చి నదిలో పడేశాడు. సర్పాల సహాయంతో బ్రతికిన ఆ సంఘటన భీముడి గుండెల్లో నీటి మీద భయాన్ని జొప్పించింది. కాని నిజమైన ధైర్యం అంటే భయాన్ని అధిగమించడం. ఒకసారి వరదలలో చిక్కుకున్న ప్రజలను రక్షించడానికి భీముడు తన భయాన్ని అధిగమించి నీటిలోకి దూకి వారిని కాపాడాడు. భీముడు కేవలం యోధుడే కాదు. ఒకసారి యుధిష్ఠిరుడు భీముడిని మత్స్యరాజుకు పంపి శాంతి ఒప్పందం చేయమని కోరాడు. మొదట భీముడు ఎలాంటి శాంతి పరమార్థంలో పాల్గొనటానికి ఇష్టపడలేదు. కాని అతని మాటల ద్వారా రాజును నమ్మించి శాంతి ఒప్పందం సాధించాడు. ఈ సంఘటన అతనిని కేవలం యుద్ధ వ్యూహకర్తగానే కాకుండా దౌత్య శక్తులు కలిగినవాడిగా చూపిస్తుంది. తన సోదరులు, తల్లి, భార్య, కొడుకు ఈ బంధాలన్నీ అతనిని కేవలం యోధుడిగా మాత్రమే కాకుండా ప్రేమతో కూడిన వ్యక్తిగా కూడా తీర్చిదిద్దాయి. అయితే తన కుటుంబాన్ని కాపాడడానికి భీముడు ఎన్నో కష్టాలు, బాధలు భరించాల్సి వచ్చింది. కురుక్షేత్రంలో ఘటోత్కచుడు తన ప్రాణాలను పాండవుల కోసం త్యాగం చేసినప్పుడు భీముడి గుండె పగిలిపోతే కూడా అతని బాధను బయటకు చూపించలేదు. కాని ఆ గాయం అతనిలో ఒక కొత్త ప్రతిజ్ఞను రగిలించింది. భీముడు తన కుటుంబాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనైనా రక్షించాలి అని తీర్మానించాడు. ఘటోత్కచుడి త్యాగం వల్ల అతని హృదయం నిండా బాధ ఉన్నా అది భీముడిని మరింత కఠినంగా, ధైర్యంగా మార్చింది. తన శారీరక బలం కారణంగా అందరికీ భయంకరంగా కనిపించిన భీముడు వ్యూహాత్మక ఆలోచనలతో శత్రువులను ఆశ్చర్యపరిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి అతని అద్భుతమైన ప్రతిభను చూపించిన సంఘటన. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు అనేకమంది శత్రువులు వారిని లక్ష్యంగా చేసుకున్నారు. ఓ రోజు పాండవులు సోదరులు పర్వత ప్రాంతంలో విహరిస్తుండగా అకస్మాత్తుగా దుర్యోధనుడు పంపిన రాక్షస సైనికులు వారిపై దాడి చేశారు. వారు భారీ ఆయుధాలతో పాండవులను చుట్టుముట్టారు. సోదరులు భయపడకపోయినా ఆయుధాలు లేని పరిస్థితిలో వారు ఏమి చేయాలో అర్థం కాలేదు. ఆ సమయంలో భీముడు తన చమత్కారాన్ని ఉపయోగించాడు. అతని శక్తితో పాటు తన చుట్టుపక్కల ఉన్న వన్య వనరులను కూడా ఏరుకోవాలని నిర్ణయించుకున్నాడు. భీముడు తన అపారమైన బలంతో చెట్టును వేర్లతో సహా నేల నుంచి పీకి ఆ చెట్టును మహాగదాలా ఉపయోగించి శత్రువులపై విసిరి వారిని చిత్తు చేశాడు.
శత్రువులు కేవలం భీముడి బలానికి మాత్రమే భయపడలేదు, అతని వ్యూహాత్మక ఆలోచనలకు కూడా ఆశ్చర్యపోయారు. సాధారణంగా శత్రువులు ఆయుధాలతోనే యుద్ధం చేస్తారని అనుకున్నారు. కానీ భీముడు సహజ వనరులను కూడా తన బలంగా మార్చడం ద్వారా వారిని విస్మయపరిచాడు. పాండవుల గెలుపు. భీముడి ఈ వ్యూహం కారణంగా రాక్షస సైన్యం పూర్తిగా బలహీనపడింది. వారు ఒక వాడి చెట్టు దెబ్బతోనే బలహీనమైనప్పుడు పాండవులకు వారిని ఓడించడం సులభమైపోయింది. ఈ సంఘటన భీముడి చతురతను, వ్యూహాత్మకమైన చమత్కారతను సాక్షాత్కరించింది. కేవలం ఆయుధాల మీద ఆధారపడకుండా సహజ వనరులను వినియోగించడం ఒక గొప్ప వ్యూహకర్త లక్షణం అని భీముడు మళ్లీ నిరూపించాడు. వనవాసంలో ఉన్నప్పుడు భీముడు బ్రహ్మచర్యం పాటించాడు. ఒకసారి ఒక యువరాణి అతన్ని ఆకర్షించడానికి ప్రయత్నించినా అతను తన నియమాలను పాటిస్తూ తన ధర్మానికి కట్టుబడి ఉండి విజయవంతమయ్యాడు. దుర్యోధనుడు ద్రౌపదిని కేవలం అపమానించడమే కాదు, పాండవుల ఆత్మాభిమానాన్ని సైతం తక్కువ చేసి చూపించాడు. భీముడు అప్పుడే దుర్యోధనుడి పట్ల గట్టి ప్రతిజ్ఞ తీసుకున్నాడు. తన సోదరుల మనోబలాన్ని తిరిగి తెచ్చేందుకు దుర్యోధనుడి పాపాలు అన్నింటికీ శిక్షించాలని తీర్మానించాడు. కురుక్షేత్రంలో చివరి యుద్ధం జరిగే సమయం వచ్చింది. భీముడు తన శత్రువులను పరాజయం చేయడంలో పూర్తి విజయం సాధించాడు. కానీ దుర్యోధనుడితో తలపడటం కేవలం భీముడి బలం మీద ఆధారపడిన పని కాదు, అది వ్యూహాత్మకంగా నడపబడిన యుద్ధం. దుర్యోధనుడు కవచాన్ని వేసుకుని తన శరీరం ప్రతి భాగం రక్షణలో ఉన్నాడు. భీముడు దుర్యోధనుడి శక్తిని తెలుసుకుని అతని బలహీనతలను గమనించాడు. దుర్యోధనుడిని ఓడించిన వ్యూహం. దుర్యోధనుడు తన రక్షణ వలన తన శరీరం అసాధారణ రీతిలో భద్రంగా ఉందని భావించాడు. కానీ భీముడు అతని బలహీనతను గమనించాడు, తన తొడలపై రక్షణ లేదని. అతని గదాతో దుర్యోధనుడి తొడలపై దాడి చేశాడు. దుర్యోధనుడి కురుక్షేత్రంలో పతనం కేవలం ఒక వ్యక్తిగత పగ తీర్చుకోవడానికి జరిగినది కాదు, అది కురుక్షేత్రంలో ధర్మ పునరుద్ధరణ కోసం జరిగిన యుద్ధం.